ఈ గుడి దాక్షారామంలో ఉంది. ఈ గుడికి రావడం నేను ఇదే మొదటిసారి. దాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం ఇప్పుడు మనం. ఈ గుడి మొత్తం మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి చాలా ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ రోజు కార్తీక సోమవారం కావడంతో ఈ ఆలయానికి భక్తులు చాలా మంది వచ్చారు. చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నూటొక్క ప్రమిదలు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ చాలా మంది కొంటున్నారు. మేము కూడా ఒకటి తీసుకున్నాము. ఇంక మేము పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాము. ఇంక లోపలికి వెళ్ళిపోదామని అటు ఇటు చూస్తున్నాము. ఇక్కడ పార్కింగ్లో మా అన్నయ్య అయితే బండి పెట్టాడు. ఈ ఆలయంలోకి ఫస్ట్ టైం రావడం నేనైతే. ఈ ఆలయంలో డే టైంలో కూడా మాకు వీడియో తీసి పెట్టండి అంటే నేను ఖచ్చితంగా పెడతాను. ఈ ఆలయం మాకు చాలా దగ్గర. ఇది వచ్చేసి ఎనిమిదో శక్తిపీఠంలో ఇది ఒక శక్తిపీఠం మన ఆంధ్రప్రదేశ్లో. ఇంక లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ దీపాలన్నీ వెలిగించేసారు చూసారా. నేనైతే చూస్తున్నాను. ఈ చెట్టుకి అయితే దారాలు కట్టకట్టి ఇక్కడ మొక్కలు అయితే మొక్కుకుంటున్నారు. లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ గృహమాతలు కట్టా ఉన్నాయి. ఇంకొంచెం లోపలికి వెళ్తే గుడి డెకరేషన్ అంతా బాగా చేశారు. ఫస్ట్ టైం కావడంతో ఎలా వెళ్ళాలో ఏంటో కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను. వీళ్ళ వెనక ఫాలో అయిపోతున్నాను. కొంచెం ఫ్రంట్కి వెళ్ళగా నాకు తెలిసింది ఏంటంటే ఆలయం పైన ఇంకొక ఆలయం అనమాట. లోపలికి వెళ్తే ఇక్కడ గజస్తంభం ఉంది, పైకి ఎక్కాలి, అక్కడే దేవుణ్ణి దర్శించుకోగలము. సో నేనైతే స్టెప్స్ ఎక్కేస్తున్నాను. మనమైతే దేవుని చూడడానికి త్వరపడి వెళ్తున్నాము. ఇంకా లోపలికి వెళ్ళగా ఇది ఎంట్రన్స్ అనమాట. పైన సేమ్ కింద ఎలాగైతే పిల్లర్స్ ఉండి ఎలా ఉందో పైన కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా పిల్లర్స్ కటాని. ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. ఈరోజు కార్తీక సోమవారం వల్ల అందరూ కిందే ఉన్నారు. మేమైతే ఫస్ట్ దర్శనానికి వెళ్ళి తర్వాత కార్తీక దీపాలు వెలిగిద్దామని చెప్పి అనుకున్నాము. ఫస్ట్ అయితే మేము లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా లోపలికి వెళ్ళే కొలది దారి కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ కూడా ఇంకొంచెం లోపలికి వెళ్ళాలి. లోపలికంటూ దారి ఉంది. మనం దేవుడిని చూడడానికైతే దగ్గరికి వచ్చేసాము. ఆలయంలోకి వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే నేను వచ్చేసాను. ఆయన దర్శించుకోనాక ఎంతగానో వెయిట్ చేస్తున్నాను. సో ఇక్కడ క్రౌడ్ చూసారా ఎంతలా ఉందో. ఆ గంట దాకా ఈ చివరి దాకా చాలామంది ఉన్నారు. క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. క్రౌడ్లో ఫోన్ ఆన్ చేయడం కుదరలేదు నాకు, అందుకే వీడియో తీయలేకపోయాను. బయటకు వస్తే దేవుడు ఊరేగించే పల్లకి చూసేయండి. ఇంక ఇటు సైడ్ వచ్చేస్తే కిందకి స్టెప్స్ కనిపిస్తున్నాయి. ఇంక కిందకి వెళ్ళిపోదాం. కిందకి ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడంతా ఇదంతా సరౌండింగ్స్ తిరిగి వచ్చాను నేను. మళ్ళీ అలా యాస్టీజ్ మళ్ళీ కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇంతలోపు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో అందరూ ఓం నమ శివాయ అని పెట్టండి. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే మన శివయ్య పార్వతీమాతని పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ పార్వతీమాత రెండో జన్మ ఎత్తింది. పార్వతీమాత రెండో జన్మలో పేరు వచ్చేసి దాక్షాయణి అమ్మవారు. దాక్షాయణి అమ్మవారు మన శివయ్యని పెళ్లి చేసుకోవడం దక్షుడైన దక్షమాత వాళ్ళ తండ్రికి అసలు ఇష్టం లేదు. దాక్షాయణి అమ్మవారు మన శివయ్యని పెళ్లి చేసుకోవడం తండ్రి అయిన దక్షుడికి నచ్చలేదు. దక్షుడి ఇంట్లో ఒక పెద్ద యోగం చేస్తున్నారు. అది తెలుసుకున్న పార్వతీమాత ఎలాగన్నా అక్కడికి వెళ్ళాలని శివయ్యని ఒప్పించుకుని మరీ వెళ్తుంది. శివయ్య ఎలాగని చెప్తాడు, దేవి పిలువని పేరంటానికి వెళ్ళకూడదు, అలా వెళ్తే అవమానాల పాలవుతాం అని చెప్పగా శివుడి మాట కూడా కాదని తండ్రి అంటే ఎంతో ప్రేమతో పుట్టింటి గడప తొక్కుతారు. అక్కడే శివయ్యని అవమానించడంతో దక్షమాతకి కోపం వచ్చి అక్కడే ఉన్న అగ్నిమాతకి ఆహుతైపోతారు అగ్నిమాతకి. ఈ విషయం కైలాసంలో ఉన్న శివయ్యకి తెలిసి వెంటనే మాతను చూడాలని అక్కడికి వస్తారు. దక్షుడైన తన తండ్రిని తల నరికేస్తాడు. అంతే, శివయ్య అక్కడ కన్నీరు పెట్టుకుంటూ పార్వతి మాటను జ్ఞాపకం తెచ్చుకుంటాడు. నాకు అక్కడ ఏదైనా జరిగిన తర్వాతే నువ్వు నా పుట్టింటికి రావాలని మాట తీసుకుని పుట్టింటికి వెళ్తారు. ఇదంతా జరగడంతో పార్వతీమాతను ఎత్తుకుని కైలాసం వెళ్తుండగా మహాదేవుడు శోకంలో మునిగిపోయాడు. పార్వతీమాతను అలా చూసి శివయ్య అల్లాడిపోయాడు. ఇదంతా చూసిన విష్ణుదేవుడు తన విష్ణు చక్రంతో పార్వతీమాతను ఖండాలు ఖండాలుగా విడచిట్టాడు. అక్కడి నుంచి తన శరీర భాగాలు ఎక్కడైతే పడ్డాయో అదొక పుణ్యక్షేత్రంగా వెలిసింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదొక పుణ్యక్షేత్రం. నాకు తెలిసినంత వరకు చెప్పగలిగాను. అర్థమయ్యేలా చెప్పానో లేదో నాకు తెలియదు ఫ్రెండ్స్. అందరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నేను ఏమన్నా తప్పు చెప్పు ఉంటే కనుక నన్ను క్షమించండి. ఏమన్నా తప్పు చెప్పు ఉంటే కామెంట్ బాక్స్లో సరి చేయండి. అందరూ ఇక్కడ ఓం నమః శివాయ అంటున్నారు. ఈరోజు ఓం నమః శివాయ అన్న పదం గుడి ప్రతి మూల మారుమోగుతుంది. ఇక్కడ చూసుకుంటున్నారు కదా, ఈ దీపాలన్నీ ఎలాగ వెలిగించారో. లింగ ఆకారం, స్వస్తికాకారం ఇవన్నీ వేశారు. ఇక్కడ చూసుకుంటే చూడండి, అగ్గి అగ్గి ఎంత ప్రజ్వలంగా వెలుగుతుందో. మేము కూడా ఇక్కడ వెలిగించాము. మాది నూట ఒకటి మేము వెలిగించాము. కొన్ని క్లిప్స్ అసలు తీయడానికి కుదరలేదు ఫ్రెండ్స్ మాకు. మరొకసారి నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరూ ఒక్కసారిగా మనసులో ఓం నమః శివాయ అనుకోండి. ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి చాలా లేట్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే అసలు కుదరలేదు నాకు ఏ దేవాలయం తిరగడంతో. అంతేకాకుండా ఇక్కడ కోనేరు చూసుకున్నారు కదా, ఇక్కడ ములుగుతారు వచ్చేసి మీకు మార్నింగ్ ఇంకా బాగా క్లియర్గా అయితే కనిపిస్తుంది. మీకోసం ఒకసారి మార్నింగ్ టైం వచ్చి వీడియో అంతా తీస్తాను. మీ దగ్గర రావాలనుకున్న వాళ్ళు ఎక్కడ స్టే చేయాలో కూడా చెప్పాలంటే మీరు కామెంట్ బాక్స్లో నెక్స్ట్ వీడియో అని చెప్పండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చేస్తాను.